రేయ్, వాళ్ళని ఇక్కడికి పంపించావు.
నేను పంపించడం ఏంటి సార్, ఆడే తీసుకెళ్ళిపోయాడు.
నిన్ను చంపేస్తా.
వీడు ఇట్లయితే నిజం చెప్పడానా? వీడు ఆ బొంబాయికి వచ్చిన యుగంధర్ అన్న అప్ప చెప్తా నిమిషంలో నిజం కక్కిస్తాడానా?
వాడిని రమను.
యుగంధర్ నమస్తే అన్న. ఈ యుగంధర్ వీడితోటి నిజం చెప్పిస్తాడు, మీరు కూల్గా ఉండండి. నా పేరు యుగంధర్. యుగంధర్. నేను ముంబై నుంచి వచ్చాను. అక్కడ నేనంటే అందరికీ. నువ్వు నిజం చెప్పకపోతే నీ నాలుక కోసేస్తా.
సార్, మీరు ముంబై నుంచి వచ్చినా దుబాయ్ నుంచి వచ్చినా నాలిక కోసేస్తే నిజం ఎలా చెప్తారు సార్? ఆడి పేరు కత్తిసేనండి, ఊరు తిరుపతి అండి. మేఘన జాగ్రత్త అండి.
ఆడికి నీకేంట్రా సంబంధం?
తిరుపతి వెళ్తే పుణ్యం తెచ్చుకుంటారు, నేనేంటో దరిద్రాన్ని తెచ్చుకున్నాను.
అన్నా, వెళ్ళి ఆడి ఫ్యామిలీలో ఎవరినైనా ఎత్తుకొచ్చామంటావా? నీ లాజిక్ ప్రకారం అంతే కదన్నా.
వెళ్ళు, ఎంక్వైరీ చేసి తీసుకురా.
అట్టాగే
సార్. నిజం చెప్పేశానుగా, నేను వెళ్ళచ్చా? సోపులు అమ్ముకోవాలి.
అబద్ధం చెబితే పంపించేవాడిని, నిజం చెప్పావు మరి ఇంకెక్కడికెళ్తావురా? ఆడి దొరికేంత వరకు నువ్వు ఇక్కడ ఉండాల్సిందే. రే సలీం, రే యాదవ్,
అన్నా
అన్నా,
ఈయన్ని ఎక్కడికి వెళ్ళనివ్వకుండా బిర్యానీ పెట్టి బజ్జో పెట్టండి.
సార్, ఏకంత కోడికి 20 రూపాయల మసాలా ఎందుకు సార్? నేను ఎక్కడ ఉంటానండి.
లెక్కలు బాగా వచ్చి నీకు.
ఆ అమ్మాయిది ఫ్రాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే పొడుచుకుపోతాను, యాక్షన్ బ్యాక్ డ్రాప్ అయితే ఎదురెళ్ళిపోతాను. తన కోసం 10 మందిని చంపడానికైనా సిద్ధం, నేను చావడానికైనా సిద్ధం. ఆ రంగులు నాలుగును అదుపులో పెట్టుకోకపోతే 5.5 అడుగులు శరీరానికి ఎన్ని కష్టాలు వస్తాయో. అబ్బా,
ఆ అమ్మాయి ఎంత బాగుంది ఏంట్రా?
బాగుండవేంట్రా? సూపర్ రా. జాగ్రత్త ప్లాన్ చేసి పడగొట్టాలి రామాయణి.
ఎలా పడగొడతావురా?
నీ కోపం లేరా?
ఎద్దవా, నేను లేకుండా ఏ పని కాదే.
భగవంతుడా, ఈ నిద్ర శాశ్వత నిద్ర కాకుండా చూడు నాయనా.
ఒరేయ్ యప్పా, ఎన్ని గుండెలరా నీకు, ఎన్ని గుండెలరా, ఎంత ధైర్యం రా, ఇంత మంచి మనుషుల్ని.
ఎవడా
చెప్పుకుంటా.
రాత్రిపూట నిద్ర చెడగొడతారా?
సార్ వీడు ఏమన్నాడు తెలుసా సార్?
ఏమన్నాడో చెప్తే కదా తెలిసేది.
రాజుగారింట్లో పెళ్ళంటే అద్దరిపోద్దన్నావు, కానీ బొక్కలా ఉందన్నాడు సార్.
నేను ఎప్పుడు అన్నాను?
ఈడంది కూడా నిజమే కదా సార్. భీమవరంలో రాజుగారింట్లో పెళ్ళంటే ఎలా ఉండాలండి? ఉభయ గోదావరి జిల్లాలు మారిపోవాలంతే.
మారుమోగిపోవాలి.
మరి తిని తొంగుంటే ఎలా మారిమోగుద్దండి?
మరి ఏం చేయమంటావు?
సార్ రాజుగారింట్లో పెళ్లికి పందిరి లేకపోయినా పర్వాలేదు సార్, సందడు ఉండాలండి.
ఉండాలి ఉండాలి ఉండాలి.
మందేకపోయినా పర్వాలేదు సార్, చిందేయాలండి. ఆటలు పాటలు రచ్చ రచ్చే మరి మొత్తం అందరిని పిలవండి సార్, రాజుగారింట్లో పెళ్ళ మజాకా.
ఉండాలి ఉండాలి కదా.
సారీ అండి.
ఏంటోరా ఈ మధ్య కుర్రోళ్ళకి ప్రేమ అంటే ప్యాషన్ అయిపోయింది.
అవునరా, ప్రేమించుకోవటం, ఆ తర్వాత పారిపోయి పెళ్లి చేసుకోవటం, మోజు తీరాక విడిపోవటం, ఇది అలాంటి కేసు అయి ఉంటుంది.
వాళ్ళ మాటలేం పట్టించుకోకండి బాబు. నిజం చెప్పాలంటే మీ జంట చాలా బాగుంది బాబు. ఇంతకీ మీకు ఏం కావాలి బాబు?
నాకేమొద్దు.
నాకు 2 ఇడ్లీ.
అన్న ఉడత భాస్కర్కి, అన్న ఉడత భాస్కర్కి, అన్న ఉడత భాస్కర్కి, అదే తప్పే అన్న ఉడత భాస్కర్కి.
ఒరే శంకర్ దాదా.
ఏంటి బాబాయ్?
ఒకసారి ఇలా రారా బాబు.
ఇదిగో వస్తున్నా. ఏంటి బాబాయ్?
ఏంట్రా ఈ ఊరేగింపు ఎవరి గురించి?
ఈ రోజు మా అన్న ఉడత భాస్కర్ అన్న పుట్టినరోజు కదా, అందుకే ఏడావిడి. ఈ ఒక్క రోజు వాడిని మేము చూసుకుంటే సంవత్సరం పొడుగున ఎర్రోడు మమ్మల్ని చూసుకుంటాడు. అది మ్యాటర్.
వెళ్ళరండి.
ఓకే బాబాయ్, మరి వెళ్తాను.
భలే అమాయకుడు
అన్న ఉడత భాస్కర్కి,
అమాయకుడా?
అన్న ఉడత భాస్కర్కి, మా ఉడత అన్నకే, ఉడత భాస్కర్ అన్నకే, ఉడత భాస్కర్ అన్నకే, ఉడత అన్నకే, ఉడత అన్నకే. చాలు ఇక చాలు, ఇక ఆపండి అన్న. అన్న నువ్వు నిండు నూరేళ్ళు బతకాలన్నా, నీ పుట్టినరోజులన్నీ మేమే చేయాలన్నా.
Thank you very much.
అన్నా, ₹1,00,000 ఖర్చు అయితే అయింది కానన్నా, ఈ చోటప్పులో నీలాగా బర్త్డే ఎవరిది జరగదన్నా.
లోపలికి వెళ్ళి 2 లక్షలు తీసుకోండి. రాత్రికి మంచి పార్టీ అరేంజ్ చేసి
పుట్టినరోజు శుభాకాంక్షలన్నా. Many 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 more happy returns of the day.
ఎవరు?
నేను కత్తినన్నా, తిరుపతి. నీ బర్త్డే ఈ రోజు అని తెలిసి తిరుపతి నుంచి వచ్చానన్నా.
తిరుపతిలో ఉన్న నీకు నా బర్త్డే అని ఎవరు చెప్పారు?
మహానుభావుల బర్త్డేలు ఆటోమేటిక్ గా తెలిసిపోతుంటాయన్నా. అవునన్నా, నెక్స్ట్ టైం నీ బర్త్డే తిరుపతిలో చేస్తానే, తులాభారం వేస్తానన్నా. నా కోరిక కాదనద్దన్నా ప్లీజ్.
నిజంగా
నీ మీదట్టన్నా.
ఒరేయ్, ఈడెవడో మనకంట పెద్ద తేడాలాగా ఉన్నాడు, అన్ననే మోసేస్తాడు.
అయినా అన్నను చూశాను, తన కోరిక తీర్చాను. ఈ జన్మకి ఇది చాలన్నా, వస్తానన్నా.
ఎవరి కోరిక తీర్చినావు? ఎవరు లవరా? ఏం కోరిక కోరింది తమ్మి?
ఏం చెప్పమంటావన్నా, ఏలవరైనా తాజ్ మహల్ చూపించు, చార్మినార్ చూపించు అంటది, కానీ నాలెవరేమో మీ అన్న ఉడత భాస్కర్ పుట్టినరోజు చూపించు అని అడిగిందన్నా. మీ పుట్టినరోజు తీసుకొస్తా ఉంటే
ఏం జరిగింది తమ్ముడు?
ప్రతి ప్రేమ కథలో ఒక అన్నున్నట్టు నా ప్రేమ కథలో కూడా తను అన్నున్నాడన్నా. తను మీ పుట్టినరోజు తీసుకొస్తానంటే వద్దన్నాడన్నా.
నా పుట్టినరోజుకి వస్తుంటే వద్దన్నాడా? వాణ్ణి
అరే నేను ఊరుకున్నానా, ఆడు మా కీలేలో కూడా తీసుకొచ్చిననే.
శబాష్ తమ్ముడు, శబాష్ శబాష్.
ఇంతవరకు కథ బాగుందన్నా, కానీ ఆడు ఇప్పుడు గ్యాంగులు గ్యాంగులు వేసుకుని తిరుగుతున్నాడంటన్నా. మా కనుక తల దాచుకోవడానికి చోటు దొరకకపోతే ఆడు మమ్మల్ని చంపేస్తాడన్నా. ఆడు పెద్ద గూండా అన్నా, ఆడు పెద్ద రౌడీ అన్నా.
తమ్ముడు కత్తి, ఈ ఉడితింట్లో ఉండు, మీ ఇద్దరి పెళ్లి నేను జరిపిస్తా. ఎవరడ్డం వస్తారో చూస్తా.
అన్నా
వీళ్ళిద్దరిని లోపల తీసుకపోండ్రా.
సరే అన్నా.
Thanks అన్నా. అన్న ఉడత భాస్కర్ కి, అన్న ఉడత భాస్కర్ కి.
సూపర్ రా బాబు, ఇలా తయారీ వచ్చే. ఓహో, నువ్వెక్కడ దొరికావురా?
ఆశీర్వదించండి బనానా బాబా స్వామి.
బనానా బాబా
స్వామి, నాకు కమలంటి పండు వచ్చింది స్వామి.
కమల పిల్లలు పుడతారులే పో.
నాకు ఆపరేషన్ అయిపోయింది స్వామి.
తెలుసురా, పుట్టేది నీకు కాదు మీ ఆవిడికి. బనానా
అర్జెంట్గా ఇంటికి వెళ్ళాలి.
బాబా, మీరు బనానా బాబా ఎలా అయ్యారు?
అరటిపళ్ళ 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 అరటిపళ్ళ, అబ్బో అరటిపళ్ళ అరటిపళ్ళ. మంచి ప్రశ్న వేశావు నాయన. ఆపిల్ పండు కిందకి వంగి పండుతుంది, దానిమ్మ పండు కిందకి వంగి పండుతుంది, ద్రాక్ష, కమల, ఆరెంజ్, మామిడి పండు అన్ని పండ్లు కిందకి వంగే పండుతాయి. ఒక్క అరటి పండు మాత్రం పైనుంచి పైనే పండుతుంది. అందుకే నేను బనానా బాబానయ్యాను. చెత్త నా పుత్ర.
బాబా
బాబా, నాకు పెళ్ళై 10 ఏళ్ళయింది. ఇప్పటి వరకు పిల్లలు లేరు. దయచేసి నా కడుపున కాయ కాసేలా అనుగ్రహించండి.
బాధపడకు. ఇలాంటి పచ్చని అరటి చెట్టుని కౌగులించుకుని 3 రాత్రులు పడుకో. ఒక అరటి పండు ఏం కర్మ, గెల్లగెల్ల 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 కాస్తానే ఉంటాయి. యా సూపరు సూపరు. ఏమంటావు? అయ్యో, ఈ కాషాయం వేసుకుంటే కోరికలన్నీ బయటకు వస్తున్నాయంట్రా బాబు. ఓ దేవుడు, అయ్యో అమ్మా, ఈ సైకిల్ నేను దొక్కలేను. సమయానికి ఈడెవడో వచ్చాడు.
ఈడోడు మధ్యలో
అర్జెంటుగా హోమం చేయాలి, నన్ను కొంచెం డ్రాప్ చేయవయ్యా.
ఆగండి సార్, వెనక లేడీస్ ఉన్నారు, ఎలా ఎక్కుతారు?
నా దగ్గర మంచి ఐడియా ఉంది సార్. సూపర్ సూపర్ బ్రదరు, ఎలా ఉంది నా ఐడియా?
ఏదో యావరేజ్.
బండికి ఇంజన్ లేదు, అంత స్లోగా వెళ్తున్నావు ఏంటి?
ఎంజాయ్.
బాబు?
ఆగరా, నా చేతిలో చచ్చారే.
అయ్యో, నేను గోకిన దానికి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందా? అయితే గోకేవాడిని కాదే కానీ. అయ్యో
ఏడకరా పోనిచ్చేది? ఈ కత్తి చూసావా?
అయ్యో, నేను ఇచ్చింది ఇంత అట్టుబండి తోటి ఇంత చేస్తాడు బా. అమ్మ జాగ్రత్తగా పని బాబు. అమ్మ సేఫ్. ఆశ్రమానికి ఎప్పుడు రాలేదా?
అయిపోయావరా. ఈ యుగంధర్ నేను చంపడానికి బొంబాయి నుంచి వచ్చాడు రా.
అమ్మో, దాని బ్యాక్గ్రౌండ్ బొంబాయి దాకా ఉందా? అమ్మో
ఈసారి ఫినిష్.
అమ్మో, తప్పైపోయింది, నన్ను వదిలేవే బాబు, చచ్చిపోతానయ్యా.
మళ్ళీ మిస్, చావు తప్పదురా. రేయ్, ఇందాక మిస్ అయ్యావు, ఇప్పుడు మిస్ అవ్వరా.
అయిపోయాను బాబు.
అమ్మా, ఇంతసేపు వీళ్ళు చేజింగ్ చేసింది నా కోసం కాదా? అమ్మో, అనవసరంగా వీళ్ళని లిఫ్ట్ అడిగాను రా బాబు.
ఇంకా స్పీడ్ పోనీరా, పోనీ. దొరికేశాడు రా, ఇంకేడకు పోలేడు. దొరికావరా నా ఎలా? దిగరా.
దిగు.
సీను.
దిగు.
చూసారా, ఈ యుగంధర్కు భయపడి ఆడ అమ్మాయిని దింపేశాడు. ఆడ అలా కయ్యాన్ని కాలు దూకుతుంటే చూస్తా కూర్చుంటారంట్రా, వెళ్ళి గుద్దండి. ఇంత దరిద్రంగా పోతున్నానేంటి అమ్మా? ఆ పోయేదేదో బొంబాయి కలుపుల్లో పోయినా బాగుండేది. పబ్లిసిటీతో పాటు ఎక్స్గ్రేషియా కూడా వచ్చేది. యుగంధరా, వెళ్తున్నా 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 యుగంధర్. ఆడాడ పోతాడు రా, ఆడాడక పోలేడు. ఆగో, కత్తిసింది తెలుసా నీకు?
ఆడంటి వాడి ఇల్లు కూడా తెలుసు.
తెలుసా? ఎక్కడా?
ఆ కుడి పక్కన చివరి ఇల్లు.
నిన్నటిదాకా శిలనైనా నీ పదము సోకినే
నా కొడక,
ఏమైందన్న?
కమెడియన్లా కనపడుతున్నానంట్రా? అసలు మా నాన్న ఎంత పెద్ద విలనో తెలుసా నీకు?
అరే నాకెందుకు ఎరకలేదానా, పెద్ద విలన్ గిరిబాబు. ఆయన కడుపులో నువ్వు ఊటుడే దరిద్రం.
ఏంట్రా వాగుతున్నావు?
ఏం లేదన్నా.
నీకేబా
నీ పదము సోకినే
చూస్తావేంట్రా, ఇల్లు అడుగు.
ఇగో అమ్మా, ఏ అడుక్కోనికి రాలే, గా కత్తి సినిమా ఇల్లు ఇదేనా కాదా?
చేయి ఖాళీ లేదు బాబు. ఎవడ్రా నువ్వు? ఇది నా మొగుడు కృష్ణ భగవాన్ గారి ఇల్లు. ఆ కత్తి సీనుగా.
పగిలిందా?
తగిలిందానా? గదేందానా, దాని పేరు చెప్తే బస్తోళ్ళే కాదు ఇంట్లో కూడా వాడు వస్తలేదు. గా సీనుగాడు దొరికితే.
అక్క నీ దండం పెడతాను అక్క, కానీ మేము కొడదామని వస్తే నువ్వు మమ్మల్ని కొడతావేంది అక్కో?
ఏమన్నావు తమ్ముడు?
అవును, ఆంటీ కొట్టడానికి వీళ్ళందరినీ తీసుకొచ్చింది నేనే.
నిజంగానా?
ఎస్, వీడిగా తీసుకొచ్చింది నేను.
నా బంగారు, నా బంగారు కొండ. రండి లోపలికి వెళ్దాం.
వస్తాంగా.
రౌడీలు మీరు కూడా లోపలికి రండి. తినండి, బాగా తినండి. కొంచెం ఉప్మా వేసుకోండి.
ఈ మర్యాదల తర్వాత ముందు సీను గడ ఎక్కడ ఉన్నాడో చెప్పు.
వాడు ఎక్కడున్నాడో నాకు తెలియదండి. వాడు మా నాన్న దగ్గరికి వెళ్ళి ఉంటాడు.
మీ నాన్న దగ్గరకా? ఆయన ఎవరు, ఎక్కడ ఉంటాడు?
మీరు ఇక్కడి నుంచి డైరెక్ట్గా గూడూరులో దిగండి.
ఆ దిగాం,
అక్కడి నుంచి పంబలే సెంటర్కి వెళ్ళండి.
ఆ వెళ్ళాం.
అక్కడ పచ్చి పులుసు నాగేశ్వరరావు అడగండి, ఎవరైనా చెప్పేస్తారు.
పచ్చి పులుసు నాగేశ్వరరావా?
పచ్చి పులుసు నాగేశ్వరరావా?
అవును.
ఒరే బావా, నీకో గుడ్ న్యూస్. నువ్వే గుడ్ న్యూస్.
ఏంట్రా మేఘన ఒప్పేసుకుందా?
లేదురా, నన్ను అవాయిడ్ చేసి తల తిప్పేసుకుంటుంది.
అవాయిడ్ చేస్తే బాధపడాలి కానీ నువ్వేంట్రా సంతోషపడుతున్నావు?
ఒరే దూర్, నేను లవ్ చేస్తున్న సంగతి నేను చెప్పకుండా తను తెలిసిపోయిందిరా. ఇప్పుడు చూడు, మేఘన మనసులోకి దూరి మేఘమదనం చేసి I love you చెప్పిస్తా.
పిచ్చి వెధవా.
నవ్విస్తే నవ్వుతారు, ఆడిస్తే ఆడతారు, సహాయం చేస్తే సంతోషపడతారు, ప్రేమించమంటే ప్రాబ్లమ్స్ చెప్తారేంట్రా?
అరే బావా, మేఘన నీకు పడదురా, వదిలేయ్.
ఎలా వదిలేస్తానరా? ఆ అమ్మాయి కష్టాలు చెప్పింది కానీ నేనంటే ఇష్టం లేదని మాత్రం చెప్పలేదు కదరా. ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్న అమ్మాయిని లవ్ చేస్తే బావ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడ్రా.
నీ బావ ఒకడు మధ్యలో ఏం చేయమంటావురా?
మేఘనాని ఇప్పుడు చూడాలి చూడాలి అనిపిస్తుందిరా.
ఏయ్, తెల్లారితే పెళ్ళి, తేడాలు వస్తే నరికేస్తారు.
మేఘనాన్ని చూడాలంతే.
ఎలారా?
హలో, ఎవడ్రా ఈ టైంలో?
హలో లవ్, నేను మేఘనా.
మేఘనా, నువ్వా?
అవును లవ్, సారీ డిస్టర్బ్ చేశానా?
అలా అనకు మ్యాగీ, నేను చాలా హట్ అవుతాను.
నేను పెట్టిన పరీక్షలన్నీ నువ్వు పాస్ అయ్యావు.
చదువుకున్న రోజుల్లో ఏ పరీక్ష పాస్ అవ్వలేదు, నువ్వు పెట్టిన పరీక్ష పాస్ అయ్యాను.
నేను ఒక మాట అడుగుతాను, చేస్తావా?
అడుగు మ్యాగీ. ప్రేయసి మాట అడవిలో బాట ఎంత దూరమైనా తీసుకెళ్తాయి. నీకు నా గుండె కాయ కావాలా?
వద్దు. నా రూమ్ దగ్గరకు వచ్చి తలుపులు కొట్టు, నా హృదయం తలుపులు తెరిచుంచుతాను. I love you అని చెప్పు లవ్.
ఈ పిలుపు కోసం ఇంతకాలం పనివాడిగా బాధలు అనిపిస్తున్నాను. ఇప్పుడే నీ కళ్ళ ముందు ఉంటాను మ్యాగీ, వచ్చేస్తారా?
నాగరాజు గారు, మీ ఆధ్వర్యంలో పెళ్లి పనులు అద్దరిపోవాలంతే.
కత్తే చూడు ఎలా అదరగొట్టేస్తాను. ఇదిగో
ఓకే.
బావా.
చిన్నబామ్మర్ది, నువ్వు వదిలే. అదేనయ్యా పెళ్లి పనులన్నీ నా మీద వదిలే, నేను చూసుకుంటానని. పద.
అన్నయ్య, చాలా thanks అన్నయ్య.
అన్నయ్య
ఇన్నాళ్ళు నాకు అన్నయ్య లేడని బాధపడేదాన్ని, కానీ నిన్ను చూశాక ఆ లోటు తీరిపోయింది.
చూడమ్మా, ప్రాబ్లం ఎక్కడుంటుందో సొల్యూషన్ కూడా దాని పక్కనే ఉంటుంది. ఆయనకు మీ మీద ఉన్న ప్రేమను గుర్తు చేశాను అంతే. నువ్వు హ్యాపీగా నవ్వుతూ ఉండాలి కానీ ఇలా కంటతడి పెట్టుకోకూడదమ్మా. నువ్వు హ్యాపీగా వెళ్ళు.
సీను, నువ్వు నిజంగా కత్తి.
హలో నీకు గుడ్ న్యూస్ బావా.
చెప్పు అమ్మర్ది. చెప్పు.
మేఘనా నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి నువ్వు కత్తి అంది బావా.
ఓకే కత్తి, నువ్వు సూపర్.
మేఘనా ఎలాగోలా తెగొట్టేసి నేను తిరుపతి తీసుకొచ్చేస్తాను బావా.
తీసుకొచ్చే మీ అక్క బంగారం అమ్మేసైనా సరే మీ పెళ్లి చేసేస్తాను. నేను కూడా కాళ్ళను చొక్కాలు వేసేసుకుంటాను.
ఓకే బావా.
అమ్మ కత్తి సీనుగా, నువ్వు వచ్చింది ఎందుకా చెప్తా. ఈ బ్రేకింగ్ న్యూస్ ఎక్కడ ఎలా సంపియాలో అక్కడ సంపెత్తాను. అబ్బాయి రాజు గారు
పాలకొల్లు సీనుగాడు కొడుకువా నువ్వు?
సడన్ గా ఈ గేమ్ పెట్టామేంట్రా?
రేయ్, అమ్మాయిలు ఎంత ఆనందంగా వచ్చితే అంత తొందరగా అలా మనుషులకు దూసుకెళ్ళిపోవచ్చురా. ఇదంతా స్కీము. ఇప్పుడు చూడు, మేఘనాన్ని టచ్ చేసి తనలో ప్రేమ తరంగాలని పుట్టిస్తా. దీనికి నీకు ఆపరేషన్ కావాలరా?
కోఆపరేషన్? ఈ ఆటకు నాకు సంబంధం లేదు.
అమ్మా, చంపేసిందిరా దేవుడా, చంపేసింది.
దొంగ కాదండి, లవ్ కుమార్ని ప్రేమ కోసం పుట్టాను. మీరు వదలకపోతే చచ్చిపోతారు బాబు.
కుమారా, అయ్య బాబోయ్.
కొండచిలువ కప్ప పిల్ల పట్టినట్టు పట్టేసింది. అర్జెంట్గా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి.
ఎందుకు?
ఆర్ఎక్స్ కార్డు ఉంది, ఆ ప్యాకేజ్లోనే ఇదంతా సెట్ అవుతుంది.
లవ్ కుమార్ is gone. ఇప్పుడు నెక్స్ట్ దొంగ ఎవరంటే నేనే. మేఘనా గారు కొంచెం కడతారా?
మా తమ్ముడు వస్తున్నాడే.
అయ్యో మేఘనా గారు,
ఎంత ధైర్యం నీకు? ఈ అబ్బాయి నా ఇంట్లో పులిలు ఆడుకోవాలి కానీ మనుషులు ఆడుకోవాలి. ఒళ్ళు తిమ్మిరిగా ఉందా? ఆటలాడుతున్నారు.
దొంగే హీరో అని ఆట ఆడుతున్నామండి.
దొంగే హీరోనా? అలాగా?
అవును రాజు గారు, మీరు మాతో ఆడండి. పులి లాంటి మీతో ఆడే ఆనందం మాకు ఇవ్వండి ప్లీజ్.
ఈడు చూడు, బేసిక్గా ఇవన్నీ నాకు అలవాట్లేదు, కానీ అడుగుతున్నావు కాబట్టి ఓకే. ఒకటి గుర్తుంచుకో, ఈ అబ్బాయి రాజుతో ఆట పులితో వేట. Be care.